అందరికీ నమస్కారం. మెగా న్యూస్ కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
శనిమేరం గ్రామానికి రాయన గ్రామానికి ఆనుకున్న ఏఎస్ఆర్ నగర్లో ఒక అట్టలో వ్యాపారం చేసుకుంటున్నా. అంటే ఈ సైటు పోల సీతారాం నా పేరు నాది. పాపం వాళ్ళు పేదవాళ్ళు, పాపం అట్టలో తెచ్చుకుని అలా కవర్లు తెచ్చుకుని ఏదో ఆ పిల్లలతో ఉన్నారని ఉద్దేశంతో వాళ్ళని ఏదో అక్కడ పెట్టి బతుకుతూ ఉంటారు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం రాయలం చినమేరం టౌన్ సరిహద్దులో ఉన్న ఈరోజు అగ్ని ప్రమాదం గురైంది. ఇది గతం నుంచి నిరుపేదలలో ఉంటున్న వ్యక్తులకి వాళ్ళ సహాయ కుటుంబాలు సాగుతున్నందుకు దాని మీద జీవనాధారం పొందుతూ ఉండేవాడు. అనుకోకుండా మధ్యాహ్నం మనం ఒంటి గంట రెండు సమయంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తి ఆ పంచాయతీ పోగేసిన ఆ చెత్తని దగ్నం చేతంతో అది కొద్ది కొద్దిగా అంటుకుని వీళ్ళ అట్ల వ్యాపారస్తుల మూలన అట్టలు కాగితాలు ఇలాంటి వేస్ట్ వేజ్ అంతా కొంటూ ఉంటారు. అది దగ్నం అవుతుంది జరిగింది.